మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. గతంలో మీ ముందుకు చాలా తక్కువ ధరలో ప్రాపర్టీలు తీసుకుని వచ్చాను. ఇప్పుడు కూడా మరలా చాలా తక్కువ ధరలో, అంటే కేవలం తొమ్మిది లక్షల ముప్పై వేలకే two BHK FLAT మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఫ్లాట్ గురించి అన్ని విషయాలు తెలుసుకోండి, వీడియో చివరి వరకు చూడండి. ఫ్లాట్ గురించి విషయాలు తెలుసుకునే ముందు మీరు మొదటిసారిగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే మేము చేసే మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. దీనివల్ల మీకు ఎంతో ఉపయోగం కలుగుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది హాల్. పెయింటింగ్ అంతా ఈ మధ్యనే రీసెంట్గా చేశారు. అలా చూడండి, మొత్తం చూడండి. ఎస్, ఇది ఒక బెడ్రూమ్. ఇక్కడ కూడా నీట్గా పెయింటింగ్ వేయడం జరిగింది. ఇప్పుడు మనం మరో బెడ్రూమ్కి వెళ్ళిపోదాం. ఇది మరో బెడ్రూమ్. ఈ బ్యాక్ సైడే యూటిలిటీ కూడా ఉంది, అది కూడా చూద్దాం. ఈ హాల్ని చూసేయండి. ఓకే, మనం ఇప్పుడు కిచెన్. ఇది కిచెన్. ఈ కిచెన్ బ్యాక్ సైడ్ యూటిలిటీ కూడా ఉందన్నమాట. జస్ట్ ఆ తర్వాత మనం యూటిలిటీకి చూడడానికి వెళ్ళిపోదాం. ఇది యూటిలిటీ కిచెన్ బ్యాక్ సైడ్ నుంచి మరియు అలాగే మరో బెడ్రూమ్ బ్యాక్ సైడ్ నుంచి కూడా, వెనక నుంచి కూడా ఇటువైపు రావచ్చు అనమాట. ఈ చుట్టూ ఇటువైపు అంతా అపార్ట్మెంట్లు ఉంటాయి. ఇది ఈ ఫ్లాట్ యొక్క కారిడారు, అపార్ట్మెంట్ యొక్క కారిడారు. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. లిఫ్ట్ మంచిగా పనిచేస్తుంది. వాటర్ సౌకర్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎటువంటి వాటర్ ప్రాబ్లం. ఇది సెల్లార్.
ఇది ఆట స్థలం, పార్క్ లాంటిది అన్నమాట. పార్కు చిన్నపిల్లలు పెద్దలు కూడా ఇక్కడ చిన్న తేలికపాటి ఎక్సర్సైజ్లు చేస్తూ ఉంటారు. అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ రీసేల్కు ఏ ధరలో వెళ్తున్నాయో తెలుసుకుందాం. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ పన్నెండు లక్షల నుండి సుమారు ఇరవై ఐదు లక్షల వరకు రీసేల్కు వెళ్తున్నాయి. ఫ్లా ఫ్లాట్ యొక్క సైజును బట్టి రేట్లు ఉన్నాయన్నమాట. అయితే మేము తొందరగా రీసేల్ చేస్తాం అని కమిట్మెంట్ ఇచ్చి మార్కెట్ కంటే తక్కువ ధరలో ఈ ఫ్లాట్ను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరో ముఖ్యమైన విషయం, మీకు ఎటువంటి ఫ్లాట్ కావాలి, ఏ ధరలో ఫ్లాట్ కావాలి మీరు కామెంట్లో చెప్పినట్లయితే, కామెంట్ చేసినట్లయితే మీకు అటువంటి ఫ్లాట్లు నెక్స్ట్ వీడియోలో తీసుకొని వస్తాను. ముఖ్యంగా మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, ఇక్కడ ఫ్లాట్లు అనేవి పూర్తిగా ఒక చిన్న ఫ్యామిలీస్ని దృష్టిలో పెట్టుకొని నిర్మించడం జరిగింది. పెద్ద ఫ్యామిలీస్కి అయితే ఇవి సూటబుల్ కావు. సో పెద్ద ఫ్యామిలీస్కి అయితే ఈ ఫ్లాట్లు సూటబుల్ కాదనమాట. చిన్న ఫ్యామిలీస్కే ఈ ఈ ఫ్లాట్స్ అనేవి సూటబుల్. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. చివరిగా మీకు మార్కెట్ కంటే తక్కువ ధరకు ప్రాపర్టీలను అందిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకా ఈ ఫ్లాట్ యొక్క లొకేషను, సైజు కింది డిస్ డిస్క్రిప్షన్లో పెట్టాను, మీరు చూడొచ్చు. ఇంకేమైనా డౌట్లు ఉంటే మెసేజ్ రూపంలో నాకు ఈ వీడియోలో కామెంట్ చేయొచ్చు. చివరిగా ఈ వీడియోని చూసినట్లు చూస్తున్నందుకు thank you, thank you very much for watching this video. Me Aslam.